హాయ్ అండి, welcome back to Bhanu ismart vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నేను అమెజాన్లో వచ్చేసి one minute saree తీసుకున్నానండి. ఎందుకంటే నాకు శారీస్ అంతగా కట్టుకోవడం రాదనమాట. ఒకవేళ వచ్చినా పర్ఫెక్ట్గా అయితే ఆ షేప్ అనేది రాదనమాట. సో ఎవరైనా ఎప్పుడైనా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా నేను ఎమర్జెన్సీగా వెళ్ళాలి అని అంటే ఆ టైంకి ఎవరు అవైలబుల్గా లేకపోతే నేను ఇలా ఎప్పుడైనా రెడీ టు వేర్ saree తీసుకుంటానమాట అలా వేసుకోవడానికి. ఈసారి ఏమైందంటే మామూలుగా నేను ఎప్పుడైనా రెడీ టు వేర్ saree తీసుకున్నప్పుడు బ్లౌజ్ పీస్ సపరేట్గా వచ్చేసి నేను దాన్ని స్టిచ్ చేయించుకునేదాన్ని. ఈసారి ఏంటంటే బ్లౌజ్ కూడా స్టిచ్ అయ్యే వచ్చిందనమాట. చూపిస్తాను. ఇది అమెజాన్లో ఆర్డర్ చేశాను. లావుగా ఉన్న వాళ్ళకి కానీ ఈ బ్లౌజ్ అయితే అస్సలు పట్టదనమాట. కొంచెం మీడియం వాళ్ళకి సరిపోయిద్ది, మీడియం కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీడియం కన్నా కొంచెం ఎవరైనా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే అస్సలు ఈ బ్లౌజ్ పీస్ అయితే సరిపోదండి. కానీ అలా ఇచ్చాడనమాట ఈ బ్లౌజ్ పీసు. కానీ హ్యాండ్కి అయితే కనుక ఇలా ఇచ్చేసాడు బుట్టతో పాటు. ఇప్పుడు ఇది వస్తుంది కదా, బాహుబలి హ్యాండ్స్ అని వస్తున్నాయి కదా, అదే అనుకుంటా మరి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడనమాట. సాఫ్ట్గానే ఉంది ఇది. మనకు ఒకవేళ saree నచ్చింది అని అనుకుంటే కనుక మనం ఇలాంటిది బ్లౌజ్ పీస్ తీసుకొని బయట ఇంకా తీసుకో విడిగా కుట్టించుకోవడమే. ఇక్కడ ఖర్చు కూడా ఏమి ఇవ్వలేదండి. మనం మామూలుగా పోనీ పెద్ద సైజు కావాలి మనకి అని అనుకుంటే చూడండి అసలు ఖర్చు కూడా ఏమి ఇవ్వలేదన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా ఇదే ఎండ్ అనమాట. ఇంకా దీన్ని మనం ఇంకా కట్ చేసి కుట్టించడానికి కూడా ఏమీ ఉండదు ఇంకా. కాకపోతే ఏంటంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళకి, కొంచెం శారీస్ కట్టుకోవడం రాని వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే కనుక అస్సలు చాలా పర్ఫెక్ట్గా ఇదైతే నాకు ఉపయోగపడుతుంది. శారీస్ సన్నగా ఉన్న వాళ్ళకి కానీ, అప్పుడే కొంచెం కట్టుకోవడం రాని వాళ్ళకి కానీ ఇలాంటివి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నాకైతే ఇది అంతగా సరిపోలేదు, కానీ టైట్ అయింది బ్లౌజ్ అయితే. అలా అని చెప్పేసి లూజుగా ఉంది అని అనుకోవడానికి కూడా లేదు. నాకైతే కొంచెం ఇక్కడ కొంచెం పట్టేసినట్టు ఉందన్నమాట. ఇంకేం చేయాలో కూడా తెలియలేదు. ఇంకా దీన్ని ఆల్టర్నేషన్ చేద్దామన్నా కూడా అసలు ఇంత కూడా ఛాన్స్ లేదనమాట. కానీ బాగుంది, బాగానే ఇచ్చేసాడు సింపుల్గా. saree వచ్చేసి చూపిస్తా.
ఇదిగోండి ఇలా ప్లేట్స్ పెట్టేసి ఇచ్చేసాడు అనమాట saree మొత్తం. ఇలా ప్లేట్స్ పెట్టేసి ఇచ్చేస్తారు. నిజంగా అంతా saree దగ్గర కుదిరిద్ది కానీ ఈ ప్లేట్స్ దగ్గర మాత్రం నాకు అస్సలు ఎప్పుడు కుదరదండి. అస్సలు ఎంత ట్రై చేస్తున్నాను కానీ అస్సలు నా వల్ల కావట్లా. బార్డర్ వచ్చేసి చూడండి ఇలా ఇచ్చాడు అనమాట. ఇలా వచ్చేసింది ఇటు అటు ఇలా మొత్తం బార్డర్ అయితే ఇలా ఇచ్చాడనమాట. saree అయితే నిజంగా ఈవినింగ్ టైం కానీ అలా కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. కలర్ అయితే నాకు బాగా నచ్చింది. ఫుల్ వైన్ కలర్ అనమాట ఇది, చాలా బాగుంది. అది ఏమవుతుందంటే షైనింగ్ అవుతుందన్నమాట saree. సో రివ్యూస్ కూడా చూశాను, పర్లేదు బాగానే ఉన్నాయి. కదా బ్లౌజ్ వచ్చేసి చిన్నదని చెప్పేసి రివ్యూస్ వచ్చాయి. సరే చూద్దాము, మనకు బాగుంటే బ్లౌజ్ విడిగా అన్నా కుట్టించుకోవచ్చులే అనుకొని తీసుకున్నాను అనమాట. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇంకా ఇలా వచ్చింది, saree మొత్తం ఇలా వచ్చింది. ఇవి చూడండి, ఇవి వచ్చేసి చాలా ఇచ్చాడనమాట మనం పెట్టుకోవడానికి. ఇలాగా మన నడుముకి ఎంత ఉంటే అంత దాన్ని బట్టి ఇక్కడ కావాలో ఇక్కడ కావాలో దాన్ని బట్టి మనకి ఎంత నడుము ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి పెట్టుకోవడమే అనమాట. వీటిలో ఇంకొక కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కానీ శారీస్ అయితే కనుక నాకు వచ్చేసి ఇది సిక్స్ నైంటీ పడింది అనమాట. సిక్స్ ఎయిటీ నైన్ అంతే, సిక్స్ నైంటీ పడింది saree అయితే. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇంకా దీనిలో గ్రే కలర్ saree ఉంది, అది కూడా చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే దాని మీద ఇది నాకు కొంచెం బాగా నచ్చింది అనమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది ఒకసారి నేను చూపిస్తాను అసలు ఎలా ఉందో చూడండి. ఒకసారి కట్టుకొని చూపిస్తాను మీకు కూడా ఎలా ఉందో. నాకైతే చాలా బాగుంది. ఇదిగోండి saree అయితే ఎలా ఉందన్నమాట. అసలు చూసారా ఎంత లుక్ వచ్చేసిందో, చాలా బాగుంది కదా అసలు. చాలా పెద్దదే వచ్చిందండి చూడండి. ఇది ఇలా ఇంత మాత్రం చాలా పెద్దది వచ్చింది, చాలా పెద్దది వచ్చింది లెంత్. ఇంకా నేను స్టెప్స్ పెట్టుకొని పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. నేనైతే అనుకోవడం అందరికీ ఒకేలా సరిపోద్దని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పెద్దది వచ్చింది saree మాత్రం.
బాగుంది నిజంగా. సిక్స్ హండ్రెడ్కి ఇంత షైనింగ్గా ఉంది, చాలా బాగుందన్నమాట. కాకపోతే క్వాలిటీ ఓ సూపర్ అని ఏం చెప్పను, కానీ ఓకే బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. అసలు ఈ బడ్జెట్లో ఈ కలర్ saree అనేది కొంచెం ఈ మోడల్లో అనేది చాలా బెటరు. చూసారు కదండి, saree అయితే చాలా బాగుందండి. చాలా క్లాత్ కూడా మెత్తగా ఉందన్నమాట. బ్లౌజ్ అయితే కనుక సరిపోకపోతే కనుక ఆ saree నచ్చితే కనుక వేరే బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. నాకైతే సరిపోయింది, కానీ కొంచెం లిటిల్ బిట్ టైట్ అయిందనమాట. సో ఒకవేళ ఫ్యూచర్లో అది నాకు సరిపోకపోయినా క్లాత్ టైట్ అయినా కూడా నేను వేరే క్లాత్ తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకుంటాను. మీలో ఎవరికైనా కనుక నచ్చినట్టయితే కనుక తప్పకుండా saree పర్చేస్ చేయండి. saree అయితే చాలా బాగుంది. ప్లేట్స్ కూడా చాలా నీట్గా పెట్టించారనమాట. ఓ ఒకదాని మీద ఒకటి ఎలా పడితే అలా స్టిచ్ చేసేసి ఏం లేదు, చాలా నీట్గా మనం కట్టుకుంటే ఎలా ఉంటుందో పర్ఫెక్ట్గా అలా ఉందన్నమాట. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.